జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర గౌడ్ గారికి, అదేవిధంగా అదేవిధంగా దుర్గం అశోక్ గారికి, యువమోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు కూడా స్వాగతం సుస్వాగతం. ఇప్పుడు ఈ యొక్క సమావేశం ముందు ప్రారంభమయ్యే అదేవిధంగా పట్టణ అధ్యక్షులు అమీర్.
నియమితులైన తర్వాత ఒక చక్కటి వాతావరణం లోపల టీచర్లు అందరూ ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి టీచర్లు అందరూ బాహటంగా తిరుగుతా ఉన్నారు, చెప్తా ఉన్నారు. ఈ యొక్క చక్కటి వాతావరణం మొదటి ప్రాధాన్యత ఓటుతోటే మల్క కొమరయ్య గారు గెలవబోతా ఉన్నారు. వారికి శుభాభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను. కార్యక్రమం లోపల పాల్గొని అనేక శాసన మండలి లోపల వినిపించడానికి మా యొక్క మల్క కొమరయ్య గారి యొక్క
జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన
నాయకత్వం నరేంద్ర మోదీ
పార్టీ జనరల్ సెక్రటరీస్, జిల్లా జనరల్ సెక్రటరీస్ పట్టి వెంకటకృష్ణ గారు, స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఎంఆర్జీ గారు, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ సంబంధించినటువంటి ప్రభారీలు కోమల మహేష్ గారు.
జిల్లా లోపల ముఖ్యంగా మంచిర్యాల జిల్లా లోపల మొట్టమొదటిసారి గ్రాడ్యుయేట్ ఎన్నికల ప్రచారానికి మీరు వెర్రబెల్లి రఘునాథ్ గారిని వారి యొక్క అమూల్యమైనటువంటి
ఉద్యోగస్తులకు, విద్యార్థులకు, నిరుద్యోగులకు, అన్ని వర్గాలకు ఈ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఏమేమి హామీలు ఇచ్చింది, ఏం నెరవేర్చి సంబంధించిన విషయాలు చెప్పదలుచుకున్నాను. మన జిల్లా ప్రజలు టిఆర్ఎస్ ప్రభుత్వము పరాచక పాలన, ఈ జిల్లాలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. ప్రజలందరూ కూడా టిఆర్ఎస్ ని ఓడగొట్టి భారీ మెజారిటీ తోటి మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి ఒకసారి వచ్చిపోయే ఎమ్మెల్యే ఒక ఆయన ఉన్నాడు.
హామీలు ఇచ్చాడు. తెల్లారులైతే కాళేశ్వరం గురించి మాట్లాడే ఎవరైతే కాళేశ్వరం బ్యాక్ వాటర్ తోటి నష్టపోయిన రైతులు ఉన్నారు. ఇక మూడో ఇవాళ మన మంచిర్యాల నియోజకవర్గంలో గత పద్నాలుగు నెలల నుంచి మనం ఏమైనా చూస్తే మంచిర్యాల ఏం జరిగింది ఈ పద్నాలుగు నెలల్లో? ఈ పద్నాలుగు నెలల్లో మంచిర్యాల కేవలం ప్రతిపక్ష పార్టీ నాయకులు ప్రతి అన్ని అన్ని వర్గాలను వ్యాపారస్తులు అమిత్ షా గారి మీద పూలు చల్లిరని అభివృద్ధికి మనం వ్యతిరేకం కాదు, కానీ అభివృద్ధి పేరుతోటి ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా దసరా పండుగ సమయంలో, దీపావళి పండుగ సమయంలో పెట్టడం జరిగింది. ఇవాళ మన ఎమ్మెల్యే ఒక గాంజాయి బ్యాచ్ ని ఇక్కడ ప్రోత్సహించి మంచిదానికి తెలుసు మంచిర్యాల ఏం జరుగుతుంది అనేది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీరందరూ కూడా
భారత్ మాతా కీ బండి సంజయ్ నాయకత్వం.
పలువురు పట్టణానికి చెందిన ప్రముఖ డాక్టర్లు సంజయ్ జీ, డాక్టర్ అనిల్ గారు general physician, please come on to the dais.
కాబట్టి మీరందరూ కూడా దయచేసి మా ఇద్దరు అభ్యర్థులను ఇక్కడ అక్కడ పంపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మళ్ళీ శివరాత్రి హాలిడే, అంతేకాని ముందు రోజు హాలిడే చేసుకోకండి, మా కుంభం ముంచకండి దయచేసి. ఎందుకంటే మొన్ననే గంట కొట్లాడితే ఇటు గుద్దాల్సింది గడు గుద్దుతిరి, మా కుంభం ముంచుతుంది. ఇప్పుడు బాధ్యత మీరన్న ఓటు వేసేటప్పుడు ఆ నెంబర్ వన్ బటన్ గుద్దుతే, నెంబర్ వన్ ట్రిక్ రాస్తే నెంబర్ వన్ భారత్ మాతాకి జై అనుకుంటే ఒక నెంబర్ వేయండి, లేకుంటే రేవంత్ రెడ్డి చేసిన
శాసన మండలి లోపల వినిపించడానికి మా యొక్క మల్క కొమరయ్య గారి యొక్క కి దయచేసి ఎవరు మాట్లాడద్దు ప్లీజ్,
ఎవరైనా మాట్లాడుకోండి అంటే బయటకు వెళ్ళండి, ఇక్కడ కూర్చొని.
ప్లీజ్.
కింది పోండి, అందరు కింది పొమ్మని చెప్పు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బీజేపీ, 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 నరేంద్ర మోడీ గారి నాయకత్వం.